గంగ అయితే హాల్లో నిలబడి ఉంటుంది. ఇక గంగ అక్కడ నిలబడి ఉండగానే గంగాధర్ గంగ ఎదురుగా లగేజ్ తీసుకుని వచ్చి తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్ తన లగేజ్తో పాటు తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్న గంగాధర్ని చూసి గంగ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే గంగ చెప్పినట్లుగానే తనైతే తన లగేజ్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్ అక్కడి నుండి వెళ్ళిపోవటంతో గంగ చాలా బాధపడుతూ గంగాధర్ గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో ఉంటుంది. ఇంతలో శరత్ అయితే గంగను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాను, ఏంటి నువ్వు చాలా డల్గా ఉన్నట్టుగా ఉన్నావు, ఏమైంది జాను, నువ్వు చాలా అప్సెట్ అయ్యావు, ఏ విషయంలో అప్సెట్ అయ్యావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శరత్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాను అలా చూస్తున్నావు, సరేలే నువ్వు నీ మూడు ఇప్పుడు బాగోలేనట్టుగా ఉంది, నువ్వు చాలా డల్గా ఉన్నట్టు కనిపిస్తున్నావు, కాబట్టి నేను నిన్ను ఇప్పుడు బయటకు తీసుకువెళ్తాను, పద మనం బయటకు వెళ్దాం అని చెప్పి జానుని తీసుకుని శరత్ అయితే బయటకు వస్తాడు. ఇక అక్కడ గంగాధర్ కనిపించకపోయేసరికి చెంగయ్య గది దగ్గరికి వెళ్ళి, చెంగయ్య గారు, చెంగయ్య గారు గంగాధర్ని పిలవండి, గంగాధర్ని తీసుకొని బయటకు వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చెంగయ్య బయటకు వస్తాడు. బయటకు రాగానే గంగాధర్ లేడు, ఇలా వెళ్ళిపోయే ఇంట్లో లేడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్ అయితే అవునా, గంగాధర్ ఇంట్లో లేడా, మేము ఇప్పుడు బయటకు వెళ్ళాలి, జాను నువ్వేమైనా గంగాధర్ని పంపించేశావా అని చెప్పి అడుగుతాడు. అది వినగానే జాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చెంగయ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే గంగ ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటే అది చూసి శరత్ ఇలా అంటూ ఉంటాడు, అదేం లేదు జాను, నువ్వేమైనా పని మీద గంగాధర్ని బయటకు పంపించావా అని అడుగుతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జాను అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే గంగను చూసి ఏమైంది జాను, చెప్పు జాను, గంగాధర్ ఏమయ్యాడో నీకు తెలుసా తెలియదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో గంగ ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. అది చూసి చెంగయ్య కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక శరత్ అయితే వీళ్ళిద్దరిని చూసి ఏదో అనుమానం పడుతూ ఉంటాడు. ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి, జాను ఒక్కసారిగా ఉన్నట్టుండగా ఇంతలా అప్సెట్ అయిపోయిందేంటి, అసలు ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలి అని చెప్పి శరత్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ మాత్రం గంగాధర్ వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతూ తనైతే అక్కడే అలా నిలబడి తలదించుకొని నిలబడి ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక శరత్కి ఏం సమాధానం చెప్పాలో తెలియక గంగ మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.